జరిగితే చాలు, జరగవలసినవన్నీ కూడా మిగతావన్నీ జరుగుతాయి. దానికోసం ఆ మహానుభావుడు శివాజీ కాలంలో కొంతమేరకు జరిగినటువంటి ఈ ఉత్సవాలని సామూహికమైనటువంటి గణపతి ఉత్సవాలుగా సమాజానికి పరిచయం చేశారు. కానీ ఒక మహాప్రవాహంలో ఏమవుతుంది అంటే, స్వచ్ఛంగా ప్రవహించే నది కూడా ఈ ఉధృతంగా వచ్చి కలిసినటువంటి జలంతో, మట్టితో, మాలిన్యంతో, చెట్టు గుట్ట పుట్ట అంతటితో ఆ నీరంతా కూడా వాడయోగ్యం కాకుండా కొంచెం మురికిగా ఉన్నట్లుగా తయారవుతుంది. ప్రకృతి తనను తాను పరిశుభ్రం చేసుకుంటుంది. కొద్ది రోజులైతే అదే శుభ్రమైపోతుంది. అదే మనం కుండలో తెచ్చుకున్న నీరు, కుండలో మురికి పేరుకుంది, దాంట్లో దుమ్ము చేరి ఉంది, దాన్ని తొలగించాలంటే మన పెద్దలు ఏం చేసేవారంటే చిల్ల గింజలు అని ఉండేవి. ఒకటో రెండో చిల్ల గింజలు ఆ నీటిలో వేస్తే ఆ నీటిలో ఉన్నటువంటి మాలిన్యాలన్నీ కూడా అడుక్కు చేరేవి, నీరు త్రాగటానికి యోగ్యమయ్యేవి. ఈ రోజున సమాజానికి ఈ చిల్ల గింజలు కావాలి. ఈ చిల్ల గింజలు ఎవరు అంటే నేను, వీరు, మీరు, మనమంతా కూడా సమాజంలో ఈ చిల్ల గింజల పాత్ర పోషించాలి. సామూహికంగా అందరము కలిసి చేసేటప్పుడు కొన్ని విషయాలలో మన స్వేచ్ఛ తగ్గినట్టుగా అనిపించవచ్చు. 3 రోజులు చేసుకుందామా, 5 రోజులు చేసుకుందామా, 9 రోజులు చేసుకుందామా, సమితి నిర్ణయిస్తుంది. దాని ప్రకారం మిగతా వాళ్ళంతా వెళ్ళవలసి ఉన్నప్పుడు కొన్ని కొన్ని సందర్భాల్లో చిన్న చిన్న అసౌకర్యాలు ఉండవచ్చు. కానీ అందరినీ కూడా ఒకే త్రాటి మీద తీసుకుని వచ్చి ఒక సింగిల్ విండోగా చేసినప్పుడు అనుమతులన్నీ కూడా సులభతరం అవుతాయి. ప్రతి వాళ్ళు తిరగవలసినటువంటి పని లేకుండా, ప్రతి వాళ్ళు పని చేయవలసినటువంటి పని లేకుండా ఒక సింగిల్ విండో కిందకి వచ్చిన తర్వాత అధికారులు మన దారిలోకి వస్తారు. 80% మంది ఏకకంఠంతో కోరుకున్నది కాదు అని చెప్పేటువంటి ధైర్యము ఏ ప్రభుత్వాలకు ఉంటుంది? ఏ ప్రభుత్వం 80% మంది ప్రజలను దూరం చేసుకోవాలని అనుకుంటుంది. వీళ్ళు కులాలుగా చీలిపోతున్నారు కాబట్టి, వీధులుగా చీలిపోతున్నారు కాబట్టి, వర్గాలుగా చీలిపోతున్నారు కాబట్టి, పార్టీలుగా చీలిపోతున్నారు కాబట్టి, ఇన్ని రకాలుగా చీలిపోతున్నారు కాబట్టి వాళ్ళు మన వైపు చూడటం లేదు. కానివ్వండి, వీటన్నింటికీ అతీతంగా ధర్మధ్వజం కిందకి వచ్చేటప్పుడు మేము వీటన్నింటినీ దాటి మేమంతా హిందువులం, ఒకరికి ఒకరం బంధువులం, మా మధ్యలో ఓ సమన్వయం ఉంది, ఓ సంఘటితమైనటువంటి శక్తి పనిచేస్తుంది అని మనం పని ప్రారంభించినప్పుడు ప్రభుత్వాలు దిగి వస్తాయి. ప్రభుత్వాలే దిగి వచ్చినప్పుడు అధికారులు దిగి వస్తారు. మదనపల్లి సంఘటన ఈ మధ్యకాలంలో జరిగినటువంటి సంఘటన. మదనపల్లిలో ఓ శోభాయాత్రకి నన్ను ఆహ్వానించారు, హనుమాన్ శోభాయాత్ర కార్యక్రమానికి. నేను వెళ్ళాను. వెళ్తే 4 గంటలకన్నారు, 5 గంటలకి ప్రారంభమైంది. ప్రారంభమైన తర్వాత ప్రారంభోపన్యాసం అయిపోయిన తర్వాత వారు అన్నారు, స్వామీజీ మీరు కారులో కూర్చోండి, మీరు మధ్యలో రండి, బైకులు ముందు వెనక వెళ్తుంటాయి అన్నారు. బైకులు కొంత దూరం వెళ్ళాయి, ఆగాయి. సాయి ప్రతాప్ గారి కారులో నేను కూర్చొని ఉన్నాను, వారు బయట తిరుగుతున్నారు. ఏమిటండి ఆగిందన్నాను. ఏం లేదు స్వామి, ట్రాఫిక్ జాము అన్నారు. ఒక 150 బైకులు వెనక్కి తిరిగి ప్రక్కనున్న సందులో నుండి వెళ్తూ ఉన్నారు. మధ్యలో ఖాళీ వచ్చింది కాబట్టి కారు ముందుకు సాగింది. అక్కడ చూస్తే మన కార్యకర్త బాలాజీ గారిని పోలీసులు మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తున్నారు. వారితో పాటు మరి కొంతమంది కార్యకర్తల్ని కొట్టి జీపులో ఎక్కిస్తున్నారు. నేను కారు దిగాను. కారు దిగి ఏమిటి అని అడిగితే నాకు ఈ రూట్లో పర్మిషన్ లేదట, పర్మిషన్ లేకుండా వెళ్తున్నారు కాబట్టి పోలీసు వాళ్ళు ఒప్పుకోలేదు, వీళ్ళు ఇదే రూట్లో వెళ్ళాలి అంటున్నారు, అందుకని లాఠీ చార్జ్ చేస్తున్నారు అన్నారు. ఎస్పీ గారు వచ్చున్నారు. నేను వెళ్ళాను వారి దగ్గరికి. ఏమండి ఏమిటి అన్నా, మీకు నిజంగా భక్తి అయితే మేము చూపించినటువంటి రూట్లో మీరు వెళ్ళాలి అన్నారు. అంటే హిందువుల భక్తి పోలీస్ డిపార్ట్మెంట్ అంటే నిర్ణయిస్తుందా అని నన్ను అవుతూ నేను హిందువులు భక్త కాదా అనేటువంటిది నిర్ణయించేది పోలీస్ డిపార్ట్మెంటా అని నన్ను అవుతూ అనేసరికి వారు అన్నారు, అనేకమైనటువంటి రక్షణా సంబంధమైనటువంటి సమస్యలు ఉంటాయి అని అన్నారు. అంతకుముందు ఒక 10-15 రోజుల క్రితం రాజమండ్రిలో ప్రవీణ్, పాస్టర్ ప్రవీణ్, మీరు చాలామంది వినుంటారు. అతని బైకు, అతని మందు ఏదో జరిగింది, అతని పాటికి అతను పోయాడు. ఆ తర్వాత ఎక్కడికి వచ్చింది ఇది? హిందూ సమాజం మీదకి వచ్చింది నింద.
ఆ సమయంలో మన కార్యకర్తలు ఒక కార్యక్రమం శ్రీరామనవమికి బైక్ ర్యాలీ అని ఒకటి ఏర్పాటు చేశారు. సుమారుగా 50,000 మందితో జరిగింది బైక్ ర్యాలీ. 50,000 మందితో బైక్ ర్యాలీ జరిగింది. రాత్రి 12 గంటల వరకు జరిగింది. 13 కిలోమీటర్ల పైన బైక్ ర్యాలీ జరిగింది. పోలీసులు, డిపార్ట్మెంటు అంతా కూడా ప్రక్కన ఉండి రక్షణ విషయాలన్నీ కూడా జాగ్రత్తగా చూశారు. నేను ఇదే విషయం ప్రస్తావన చేసి 50,000 మంది ఉన్న చోట లేనటువంటి సమస్య 500 మంది ఉన్న చోట ఎందుకు వస్తుంది అని అడిగాను. అన్నీ మీకు చెబితే అర్థం కావు అన్నారు. సరే, అయిపోయింది. నేను తర్వాత మన కార్యకర్తలను అడిగాను, ఈ నిర్ణయం వాళ్ళు ఎప్పుడు చెప్పారు అంటే ముందు రోజు సాయంకాలం 5 గంటలకు చెప్పారు అన్నారు. ముందు రోజు 5 గంటలకో 8 గంటలకో చెబితే ప్రక్క రోజు సాయంత్రం 4 గంటల వరకు మన హిందూ సమాజానికి మీరు ఎందుకు చెప్పలేదు? కనీసం నాబోటి వారికి ఎందుకు సూచన చేయలేదు? వివిధ క్షేత్రాల బయటకు నిర్వహించారా అని అడిగాను. లేదు అన్నారు. ఎవరికి తెలుసు అన్నాను. ముగ్గురికో నలుగురికో తెలుసు అన్నారు. అందరికీ చెప్పవలసిన బాధ్యత ఉంది కదా, సంఘటితం చేయవలసినటువంటి అవసరం ఉంది కదా. ఇక్కడ ముస్లిం ఎమ్మెల్యే అన్నారు. అన్నప్పుడు నేనేం చెప్పానంటే అది మిగతా సమయాల్లో ఎలా ఉన్నా ఈ సమయంలో అదే మన బలం. ఒక ముస్లిం ఎమ్మెల్యే ఉన్న చోట హిందూ శోభాయాత్ర ఆగితే దీన్ని మనం ఎందుకు ఉపయోగించుకోకూడదు? మన కార్యకర్తలందరినీ కూడా సంఘటితం చేయండి, రేపు వివిధ క్షేత్రాల బయటకు ఏర్పాటు చేయండి, సమస్య అందరికీ చెప్పండి అని. అందరూ వచ్చి కూర్చున్నారు, సమాలోచనలు జరిగాయి, ఎవరు చేయగలిగిన పని వాళ్ళు చేశారు. ఎమ్మెల్యే దిగి వచ్చాడు, పత్రికాముఖంగా మీడియా ముఖంగా క్షమాపణలు చెప్పాడు. ఇది ఖచ్చితంగా జరిగి తీరవలసింది, ఆగడం తప్పైపోయింది, మళ్ళా నిర్వహిస్తామన్నారు. అలాగనే అన్నట్లుగానే వారంతా పాల్గొని శోభాయాత్ర అద్భుతంగా సాగింది. ఇది మన ఈ మధ్య కాలంలో మన కళ్ళ ముందు జరిగినటువంటి ఓ సంఘటన. ఇటువంటి సంఘటనలు వందల సంఘటనలు మన ముందు ఉన్నాయి. సంఘటితమైనటువంటి శక్తిగా హిందూ సమాజం ముందుకు వెళితే ఎవరూ మనల్ని ఆపలేరు. వీటితో పాటుగా ఇవి బయట సమస్యలు, లోపల సమస్యలు ఉన్నాయి మనకి. ఈ రోజున గణపతి ఉత్సవాలు చేస్తూ ఉన్నాం, స్వామిని అక్కడ నిలబెడుతూ ఉన్నాం, ప్రతిష్ఠ చేస్తూ ఉన్నాం, పూజాది కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి, నిమజ్జన కార్యక్రమం జరుగుతూ ఉంది. కానీ చాలా చోట్లకు వెళ్ళినప్పుడు, నేను ఉపన్యాసాలకు వెళ్ళినప్పుడు గణపతి రూపం గురించి అడిగితే పిల్లలకి తెలియదు, గణపతి ఉత్సవం ఎందుకు చేస్తున్నామో పిల్లలకి తెలియదు, ఆ రోజు విశేషం ఏమిటో పిల్లలకి తెలియదు.
ఒక్కరోజు పిల్లలకి సంబంధించినటువంటి ఒక్క కార్యక్రమం పెట్టుకొని మనకి చదువుకి సరస్వతీదేవి, గణపతి ఇద్దరు అధిదేవతలు కదా. కాబట్టి ఈ విషయాన్ని మనం దృష్టిలో పెట్టుకొని పిల్లలందరినీ కూడా ప్రతి మండపం దగ్గర ఒక రోజు ఎందుకు కూర్చోబెట్టకూడదు? ఒక రోజున మాతృమూర్తులతో ఎందుకు మనం గౌరీ పూజ లాంటివి చేయించకూడదు? కుంకుమ పూజ లాంటివి ఎందుకు చేయించకూడదు? ఒక రోజున కేవలం హిందూ కుటుంబం ఎలా ఉండాలి? భజన్, భోజన్, భాష, భూషణ్, భవన్. ప్రతి ఇల్లు భజనలో భాగస్వామ్యం కావాలి, కలిసి భోజనం చేయాలి, మాట్లాడేటువంటి భాష సక్రమంగా ఉండాలి. మన సంస్కృతికి నైవచ నైవచ అజాపుత్రం బలిం దద్యాత్ దేవో దుర్బల ఘాతక, మన పెద్దలు చెప్పేటువంటి శ్లోకం. ఎవడైనా బలి ఇవ్వాలి అని చూసేవాడట గుర్రాన్ని బలివ్వడు, ఏనుగుని బలివ్వడానికి సాహసించడు, సింహాన్నో పులినో మరొకదాన్నో బలవంతమైనటువంటి శక్తివంతమైనటువంటి జంతువుని దేన్ని కూడా బలి ఇవ్వడానికి సిద్ధపడడు. ఎందుకంటే దాని దగ్గరికి వెళ్ళాలంటే వీడికి భయం. దేన్ని బలిస్తాడు? మేకనో గొర్రెనో బలిస్తాడు. ఎందుకు అంటే ఇది బలహీనంగా ఉంటుంది కాబట్టి. మనం చూస్తూ ఉంటాం, డిస్కవరీ లాంటి ఛానల్లో, యానిమల్ ప్లానెట్ లాంటి ఛానల్స్లో ఒక క్రూర జంతువు వేటాడుతూ దేనిని పట్టుకుంటుంది అంటే ఏది బలహీన పడిపోయి మంద నుండి వేరు పడిపోయి పరిగెత్తలేని స్థితిలో ఉంటుందో అది చిక్కుతుంది, అది దీనికి ఆహారం అవుతుంది. ఒకరు ఒకరిగా ఉంటే అది వ్యక్తి, వ్యక్తి ఒక వ్యవస్థగా మారితే అది శక్తి. ఈ రోజున మనం దీప ప్రజ్వలనతో కార్యక్రమాన్ని ఆరంభం చేసుకున్నాం. అందులో మనం పత్తి వాడాం కదా, వాడామా లేదా? పత్తి పత్తిగా ఉంటే, ఒత్తిగా మారి ఉండకపోతే, ఆ పత్తి నిప్పుని అంటుకొని ఉంటే ఏమయ్యేది? బగ్గున మండిపోయేది. ఆ నూనె నూనెగా ఉండి అది నిప్పు మీద పడినా లేదా నిప్పు వచ్చి దానికి తగిలినా ఏది బలంగా ఉందో అది మిగిలేది, బలహీనమైన దాన్ని అది కబలించేది. అవునా కాదా? అలాగని ఉట్టి నిప్పు, దానికి ఒక ఆధారం కావాలి నిలబడటానికి, వెలుగునివ్వడానికి దానికి ఏదో ఆధారం కావాలి. అది ఒంటరిగా ఉండలేదు.
ఆ కుంది వీటన్నింటినీ ఏకం చేసి ఒక జ్యోతిలాగా ప్రకాశింపచేస్తే అది చీకటిని దూరం చేస్తుంది, అందరికీ దారిని చూపిస్తుంది, వెలుగులలో నడిపిస్తుంది. పత్తి ఒత్తిగా మారాలి, నూనెతో స్నేహం చెయ్యాలి. ఆ నూనెని లోపల బయట అంతా కూడా అలుముకోవాలి. అలుముకొని అప్పుడు వెలుగుని పట్టుకోవాలి. ఈ దీపపు కుందిని ఆధారంగా తీసుకోవాలి. అప్పుడు అది ఒక దీపమై ప్రకాశిస్తుంది. మనం చూస్తూ ఉంటాం, మనమంతా ఇక్కడ కూర్చొని ఉన్నాం, మధ్యలో ఓ పెద్ద ఇసుక కుప్ప, పెద్ద ఇసుక కుప్ప ఉంది, చుట్టూరు కూర్చొని మాట్లాడుతున్నాం. ఒక గాలి వచ్చింది, ఏమవుతుంది? ఇసుక రేణువులు లెగుస్తాయి, మన కళ్ళల్లో, మన ముఖాన, మన నోట్లో, మన ముక్కుల్లో పడి మనకి కొంచెం ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఏర్పాటు చేస్తుంది. పైన ఇసుక ఉంది కదా, గాలికి ఎందుకు రాలటం లేదు? కంకర రాళ్ళ మీద మనం కూర్చున్నామనుకోండి, గుచ్చుకుంటుంది కదా, కానీ కింద ఉన్నటువంటి కంకర మనకి ఎందుకు గుచ్చుకోవటం లేదు? ఇనుము అలా బయటపడి వేస్తే 4 సార్లు తడిస్తే తుప్పు పట్టిపోతుంది, శక్తిని కోల్పోతుంది. అందరికీ తెలిసిన విషయమే. అందులో ఉన్న ఇనుము దశాబ్దాల పాటు ఎందుకు అలా నిలబడగలుగుతుంది? దీనికి కారణం ఏమిటి అంటే వీటన్నింటినీ ఏకం చేసేటువంటి ఓ శక్తి నీరు. నీరు ఆ ఇసుకని, ఆ సిమెంటుని, ఆ కంకరను, ఆ ఇనుముని అన్నింటినీ కలిపి ఏకం చేస్తుంది, ఓ శక్తిగా మారుస్తుంది. ఆ శక్తిగా మార్చే వరకు తన పని తాను చేస్తుంది. ఆ తరువాత 20 రోజుల పాటు మాత్రం దానికి నీటితో అవసరం. ఆ తరువాత ఆ నీటితో దానికి అవసరం లేదు. అవునా కాదా? మనందరికీ అనుభవంలో ఉన్నటువంటి విషయమే కదా. ఈరోజు సమాజాన్ని సంఘటితం చేయటం కోసం మేమంతా ఇక్కడ కూర్చున్నాం. విశ్వ హిందూ పరిషత్ కావచ్చు, బజరంగ్ దళ కావచ్చు, లేదా రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ కావచ్చు, మరొక సంస్థ కావచ్చు, మరొక సంస్థ కావచ్చు, ఈ పెద్దలు కావచ్చు, మా అందరి బాధ్యత ఏమిటి అంటే ఆ నీటిలాగా పనిచేసి మీలో ఉన్నటువంటి శక్తిని సంఘటితం చేసి మిమ్మల్ని అవేద్యమైనటువంటి ఓ శక్తిగా మార్చాలి అనేటువంటి ప్రయత్నమే ఈరోజు ఈ కార్యక్రమం.
ఒక హాస్టల్లో రోజు ఉప్మానే పెడుతున్నారు. 100 మంది విద్యార్థులు ఉన్నారు. వాళ్ళల్లో చాలా మందికి ఉప్మా తినటం ఇష్టం లేదు, కానీ రోజు ఉప్మానే. వార్డెన్ దగ్గరికి వెళ్ళారు, రోజు ఉప్మా తిని తిని తినలేక వస్తున్నామయ్యా, ఏదన్నా మార్చు. మరి మీరంతా కోరుకుంటే మార్చక నేనేం చేస్తాను? సరే, అక్కడ ఓ డబ్బా పెడతాను, ఆ డబ్బాలో ఎవరికి ఏమి కావాలో చీటీ రాసి దాంట్లో వేయండి. ఒక 10 మంది ఇడ్లీ అని చెప్పి రాసి వేశారు. ఒక 15 మంది దోశ కావాలన్నారు. ఒక 15 మంది మసాలా దోశ కావాలన్నారు. ఒక 15 మంది చపాతీ కోరుకున్నారు. ఇంకొక 15 మంది ఏమో పూరి కోరుకున్నారు. ఒక 10 మంది మాత్రం వడ కావాలి అన్నారు. వీళ్ళకి ఇవే గుర్తొచ్చినాయి. సరే, పెట్టె మొత్తం తీస్తే అన్ని 10, 15 ఉన్నాయి. ఒక 20 మంది మాత్రం మాకు ఉప్మా కావాలి అని రాస్తున్నారు. అరే అబ్బాయి, అధిక సంఖ్యాకులు ఉప్మా కోరుకున్నారు కాబట్టి మన ఉపాహారము రోజు ఉప్మానే, తినండి తినకపోండి అది మీ కర్మ. ఈ ఉదాహరణ మనం జాగ్రత్తగా ఆలోచన చేస్తే ఈ 80 మంది ఎవరో మీకు తెలుసు, 20 మంది ఎవరో మీకు తెలుసు. 80 మంది ఎందుకు అనుకున్నది సాధించలేకపోతున్నారో మీకు తెలుసు. అందరూ ఉప్మాకి వ్యతిరేకమే, కానీ ఆలోచన ధారలో ఒక సమన్వయం లేదు, ఒక సంఘటితమైనటువంటి ఆలోచన ఆచరణ విధానం లేదు. ఇది ఇక్కడ వచ్చినటువంటి సమస్య. భారతదేశపు కోటలు బయట వాళ్ళ శక్తితో బీటలు వాళ్ళే. చరిత్ర చదివితే మన దస్తగిరి రెడ్డి గారు ప్రస్తావన చేశారు. వెయ్యేళ్ల పరాయి పాలనలో అసలు పరాయి వాడు ఈ దేశంలోకి రావడానికి దోహదం చేసినటువంటి సంఘటనలు, సందర్భాలు ఇవి చూస్తే భారతీయులలో సమన్వయం లేకపోవటమే, సంఘటితంగా వీళ్ళు పని చేయకపోవటమే. మనం కులం చూసాం, పహల్గాంలో
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కే, భారత్ మాతా కే, జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే, జై శ్రీరామ్.
అట్లా పట్టుకోరా, ఇటు చూడండి.
మన